రీసెంట్ ఈ సెన్సెస్లో కులగణనలో మున్నూరు కాపుల సంఖ్యను బాగా తగ్గించి చూపించారనేది ఒక బాగా బలంగా వినిపిస్తున్న కామెంట్.
ఓకే
యాజ్ ఎ లీడర్ మీరు కూడా ఏమైనా దీనిపైన ఏమైనా మీకు విశ్లేషణ కానీ ఇది బాగా వినిపిస్తున్న మాట సార్.
ఓకే. ఇప్పుడు ఒక్క నిమిషం, ఎవరిని తగ్గించారు, ఎవరి సంఖ్య పెరిగింది అనేది ఒక అంశం, అది ఏ రకంగా చేస్తారనేది రెండో అంశం.
సార్
కానీ ఓవరాల్గా
సార్
ప్రపంచంలో జనాభా తగ్గిన దాఖలాలు ఎక్కడ నాకు తెలిసినంత మటు గూగుల్లో చూస్తే చూసాం ఇవన్నీ.
ఎక్కడ లేదు సార్.
ఓన్లీ సౌత్ కొరియాలో ఏదో 2 లక్షలు తగ్గింది మొన్న 2022లో ఫస్ట్ టైం.
ఓకే.
ఇంకా వేరే దేశంలో ఒక్కటి. ఇక్కడ మనకు ఫెర్టిలిటీ రేట్ తెలుసు, డెత్ రేట్ తెలుసు,
అవును తెలుసు.
కుటుంబ నియంత్రణ తెలుసు. అయినా ఫెర్టిలిటీ రేటు డెత్ రేటును కంపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
అవును.
సరే, మీరు ఏదో తొందరపడి చేశారా, బాధ్యతతో చేశారా, పోయిన వాళ్ళు సిన్సియర్గా చేసిండ్రా లేదా అనేది వేరే అంశం, తప్పదు. కానీ చేసినప్పుడు రిజల్ట్స్ వస్తున్నప్పుడు యాక్సెప్ట్ చేసే ముందు బర్త్ రేటు, ఫెర్టిలిటీ రేటు ఇవైతే ప్రభుత్వమే నిర్ణయిస్తుంది కదా.
అవును, లెక్కలు ఉంటాయి.
హాస్పిటల్ బర్త్స్, వేరే births, fertility rate general need not be 100% right, need not be 100% right.
అవును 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 అవును, ఆ డేట్ అంతా ఉంటుంది.
దాంతో కంపేర్ చేశారా? లేదు. రెండో పాయింట్, మీరు ఆధార్ కార్డులు ఉన్నాయి, పెన్షన్ కార్డులు ఉన్నాయి, తర్వాత ఇళ్ళ కోసం దరఖాస్తులు పెట్టినాయి ఉన్నాయి, ఆధారు, పెన్షన్లు, ఇంకేంటి అది జనన మరణాలు అయిపోయింది అనుకోండి, అవి ఉన్నాయి.
అవును. అవును
వీటితో ఏమైనా కంపేర్ చేశారా? సరే, అలా ఎక్కువ తక్కువ ఉండొచ్చు,
సార్.
ఒక చెక్ అయితే ఉంటుంది, చేయలేదు. మూడోది, మీరు ఇవి రిలీజ్ చేసే ముందు
కన్సర్న్డ్.
5వ తరగతి నుంచి హై స్కూల్ వరకు ఎన్రోల్మెంట్ ఎంత ఉంది, స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు, హై స్కూల్ నుంచి మిగతా చదివే వాళ్ళకి, తర్వాత ఓటర్ లిస్ట్ మర్చిపోయారు, అదొక major point.
Yes sir, for card.
voters నమోదైన ఉన్నాయి కదా, దాంతో ఏమైనా కంపేర్ చేశారా, దీంతో ఏమైనా కంపేర్ చేశారా? ఏది చేయకుండా అసెంబ్లీ పెట్టి అసెంబ్లీలో ప్రవేశపెట్టే ముందు క్యాబినెట్లో 3-4 గంటలు కూర్చొని చర్చించే దౌర్భాగ్య స్థితి ఎందుకు వచ్చింది? అయినా అది రైటా? అంటే నీ సర్వేలో పాల్గొనకపోతే బాధ్యత ఎవరిది?
మళ్ళీ వెళ్ళాలి జనరల్గా అంటే ఎన్యూమరేటర్లు ప్రభుత్వాన్ని.
మళ్ళీ ఎవరి కాదు, బాధ్యత ఎవరిది? ప్రభుత్వాన్ని. అందరూ పార్టిసిపేట్ చేయాలి.
అవును అవును
మరి కేసీఆర్ చేసినప్పుడు ఒకటే రోజు చేసినప్పుడు 4 లక్షల మంది పెట్టి చేసినప్పుడు భయమా లేకపోతే మరేటా? లండన్లో ఉన్నోళ్ళు, దుబాయ్లో ఉన్న వాళ్ళు అందరూ ఒకటే రోజు వచ్చేందుకు చేశారు. అయ్యో ఇవాళ చేయకపోతే నాకు ఏది రాదు అనుకుని భయపడి ఉండొచ్చు, లేకపోతే సహకరిద్దామని వచ్చి ఉండొచ్చు.
అవును.
అయ్యో అది వేరు పాయింట్, అది కాదు. ఇప్పుడు ఎప్పుడూ జనాభా తగ్గదు, ఇప్పుడు ఎట్లా తగ్గుతుంది?
సార్.
అందులో కొన్ని సెక్షన్లు ఏం తగ్గుతుంది? నేను మున్నూరు కాపులంటే మళ్ళీ ఇదవుతుంది.
అవును.
మళ్ళా ఇవన్నీ పరిశీలించి ప్రజలకు న్యాయం చేయాలి, శాశ్వతంగా మంచిగా ఉండాలి అని.
ఓకే.
ఇదంతా ఒకటి. ఈ ఎత్తుగడలన్నీ ఎవరికి అర్థం కావు. ఓకే, కులగణన ఎప్పుడు అంటున్నావు, ఇప్పుడు అంటున్నావు. ఆయనే ఎన్నికలు కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాడు. మొదటి 3 మాసాల్లో ఎందుకు చేశాడు? సామాజిక పరిస్థితులు అర్థం చేసుకుందామని, అవసరమైతే రిజర్వేషన్లు పెంచాలి అని. ఇది రాష్ట్రాల స్థితిలో లేదే, ఉందా? లేదు. ఎవరైనా చేశారా దేశంలో ఏ రాష్ట్రంలోనైనా?
లేదు లేదు.
ఏ రాష్ట్రంలో?
అవును.
ఇప్పుడు అది బీహారు, కర్ణాటకలో కొంత చేశారు, అది ఇంకా బయటికి రాలేదు.
బీహార్లో కొంత చేశారు సార్. అవును అవును అవును.
తర్వాత మొన్న ఎలక్షన్ల ముందు జగన్ చేస్తామని అన్నాడు. ఈ 3 రాష్ట్రాలు తప్ప ఇంకే రాష్ట్రం చేయలేదే.
లేదు.
మరి కాంగ్రెస్ కామారెడ్డి డిక్లరేషన్ ఉంది, తర్వాత ఉదయపూర్ డిక్లరేషన్ ఉంది, ఇది ఉంది, ఎన్నికల్లో ఇది ఇద్దాం అది ఇద్దాం అన్నారు. సరే అంటారు ఎన్నికల ముందు, నేను కాదన్నా.
అవునన్నారు అన్నారు. అవును.
కానీ ఇది చేసిన దీని పర్యవసానాలు తెలివయా? కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని మారిస్తే తప్ప కాదు.
అవును.
ఈ ఎత్తుగడలన్నీ దేనికి? ఎన్నికల కోసం. ఏ పార్టీ అయినా, ఏ పార్టీ అయినా ఎన్నికల దృష్టి లేకుండా చేసిన చరిత్ర ఎవరిది?
అజెండా ఉంది.
అయ్యో, ఇవాళ అందరూ అంటున్నారు చేయాలి చేయాలని. చేసినా మళ్ళీ కేంద్ర ప్రభుత్వంలో 2/3 మెజారిటీ వచ్చి రాజ్యాంగంలో మార్పు తీసుకురాకపోతే రాదు. తమిళనాడులో ఎందుకైందో తెలుసు, రాజ్యాంగంలో మార్పు తీసుకొచ్చారు కాబట్టి ఆ ఒక్క రాష్ట్రానికి అప్పుడు. ఇప్పుడు ఆ పరిస్థితి చేయగలగడానికి దేశంలో ఉన్న అన్ని పార్టీలు కలవాలి, కేంద్రంలో ఉన్న మా అధికార పార్టీ ఇనిషియేట్ తీసుకోవాలి.
అవును.
ఒక్క మాట, ఇవి జరుగుతాయి, నేను కాదన్నా, కానీ ప్రెషర్ రావాలి.
ఎస్.
మహిళలకు రిజర్వేషన్ కావాలని మొదటి నుంచి అన్నారు కదా. మరి రాజ్యసభలో కూడా ప్రవేశపెట్టినా కానీ పార్లమెంట్లో లోక్సభలో ప్రవేశపెట్టే అవకాశం కూడా లేకపోయింది.
అవును
ఇది 2014 కంటే ముందు.
అవును.
మరి ఈ ప్రభుత్వం వచ్చి ఇంత మాటలు మాట్లాడుతున్నారు, మరి 9.5 సంవత్సరాల దాకా ఎందుకు ఆగినరు? ఆగిన తర్వాత పాస్ చేసే నేపథ్యంలో భయానికో భక్తికో మీకు ఉండే దాని మీద వచ్చింది కాదనా. కానీ ఓబీసీలకు 50% ఇద్దామనేది పెడదామంటే ఎందుకు వద్దన్నారు? ఇగో ఇవన్నీ ఉన్నాయి. ఈయన ఏదో 42% ఇద్దామని అసెంబ్లీలో తీర్మానం చేసి పెడితే అయిపోయింది అనుకుంటున్నాడు. అసెంబ్లీలో తీర్మానం చేస్తే ఇప్పుడు ఎస్టీలకు ఇవ్వాల్సిందే, అది మనం చేసాము పంపించాము.
అవును.
మిగతా వాటికి ఇస్తే ఇంకింత అతి లేదు గతి లేదు.
అవును.
ఏది కేంద్ర ప్రభుత్వంలో అట్లాగే పెండింగ్లో ఉన్నాయి. కానీ చేసి ఆ వర్గాలకు న్యాయం చేద్దామనే ఆలోచన రావడం తప్ప, ఆ వర్గాలకు మొట్టమొదటిసారిగా చేయడం తప్ప, వస్తే తను చేయగలిగింది చేసిండాలి అనేది మనం పరిశీలించాలి, అంతే కదా.
Yeah yeah sir.
అన్ని కులాలకు ఇది చేశారు. ఏది ఆత్మధైర్యాన్ని చేయడానికి, విశ్వాసాన్ని కల్పించడానికి ఏదో చేస్తే చేసిందని అంటారని అంటారు ఎవరైనా అంటారు. కానీ 58 కార్పొరేషన్లకు బీసీలకు ఇచ్చాడు, 8 మంది ఎమ్మెల్సీలకు ఇచ్చాడు, 5 రాజ్యసభలకు తీసుకున్నాడు.
Yes sir.
ఈ 10 ఏళ్లలో 9.5. ఎప్పుడైనా ఏనాడైనా ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున ఓ 10 సంవత్సరాల్లో బీసీలకు వచ్చినాయా?
తిట్టడానికే ఉన్నది, బట్టగాల్చి మీదేస్తే అయిపోయా, నేనేదో గొప్ప చేస్తున్నాను మనం మాట్లాడుకుంటే అయిపోయా.
హ్మ్. హ్మ్.
నువ్వు అసెంబ్లీలో సీట్లు ఇచ్చేటప్పుడు ఎలక్షన్లప్పుడే ఇవ్వలేదు.
హ్మ్.
ఏది పార్లమెంటుకు 2 అన్నావు, కామారెడ్డి డిక్లరేషను ఆ ఏరియాలో ఇవ్వలేదు.
హ్మ్.
అంటే రాజకీయ ఒత్తిళ్ళు ఉండొచ్చు, నేను కాదని.
హ్మ్. హ్మ్.
ఎవరికైనా అధికారంలో రావడం అనేది ప్రాముఖ్యం.
యాహ్!
దానిలో కూడా అనేక ఇష్టాలు కష్టాలు ఒత్తిళ్ళు అన్నీ ఉంటాయి, నేను కాదన్నా.
హ్మ్.
కానీ చిత్తశుద్ధి ఎక్కడ ఉంది అంటున్నా. చిత్తశుద్ధికి నిదర్శనం ఎన్నికలు లేకుండా అవసరం లేకపోయినా సామాజిక కోణంలో ఆలోచన చేసింది కేసీఆర్ గారు కాబట్టి నేను I appreciate him.
అర్థం సామాజిక స్థితిగతులు. హ్మ్.
No, I differed with him political other issues, but that is the reason.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ మాటకు విలువ లేదు, గౌరవం లేదు. అందుకే తర్వాత ఈ రాష్ట్రాన్ని స్థాయికి తీసుకొచ్చాడు.
హ్మ్.
కాదంటారా?
హ్మ్.
మీరేమన్నారండి బయట? ఈలగొడితే వస్తుంది, ఈల కొడితే 68 లక్షల నుంచి 3 కోట్ల టన్నులు పడతాయా?
హ్మ్. హ్మ్.
లేకపోతే నువ్వే సీఎం నువ్వే సీఎం అంటే 3 రెట్లు రాష్ట్ర సంపద పెరుగుతుందా?
హ్మ్. హ్మ్. యెస్.
దానికి తగ్గట్టు కార్యక్రమాలు చేస్తేనే కదా, చేయాలనే కదా, చేయాల్సింది ఉన్నదనే కదా, చేయమని కోరేదే కదా ప్రజలు.
అవును. హ్మ్.
మనకు ఆలోచన లేకపోతే మనం ఏం చేస్తాం? అది thank you.
Okay sir. Okay. Thank you. Thank you so much sir.